హలో రాజమండ్రి లేడీస్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వీవింగ్ మిస్టేక్ శారీ sale అనేది వచ్చేసిందండి మన శతమానం సిల్క్స్కి. ఈ జూన్ 10th వరకు మాత్రమే ఉంటుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి 3 డేస్ అయింది. ఈ సేల్లో మనకి normal cotton sari, fancy work saris ఇలాంటి వాటి దగ్గర నుంచి ప్రీమియం కంచిపట్టు శారీస్ వరకు కూడా అప్ టు 75% డిస్కౌంట్లో ఉన్నాయండి. అసలు శతమానం సిల్క్స్లో వీవింగ్ మిస్టేక్ సేల్ అంటే ఒక్కసారి చూసిన వాళ్ళకి మాత్రం బాగా తెలుస్తుందండి. చూడకపోతే మాత్రం ఈసారి డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఎందుకంటే రోజులు చాలా తక్కువ ఉన్నాయి, చాలా లిమిటెడ్ ఆఫర్. కానీ ప్రీమియం కలెక్షన్ పైన 75% వరకు ఉన్నాయండి డిస్కౌంట్స్. టస్సర్, బెనారస్, ఆర్గంజా ఇలాంటి ప్రీమియం కలెక్షన్ అన్నింటిపైన కూడా ఈ 75% వరకు, అంటే 15% నుంచి 75% వరకు ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఆఫర్లో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నార్మల్ డేస్లో ఈ ప్రైస్కి రావు కాబట్టి మనకి ఎలాంటి అకేషన్స్ ఉన్నా, రానున్నది శ్రావణ మాసం కాబట్టి దానికోసమైనా, పెళ్ళిళ్ళు, అకేషన్స్ ఏ ఉన్నా సరే డెఫినెట్గా ఈ టైంలో విజిట్ చేస్తే చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్కి వస్తాయి. వీవింగ్ మిస్టేక్ అనగానే శారీస్ అసలు బాగోవేమో అనుకుంటారేమో, శారీస్ చాలా ప్రీమియంగా ఉన్నాయి. చిన్న చిన్న దారపోగు పైకి లేసినా కూడా దాన్ని వీవింగ్ మిస్టేక్ కింద జమ కట్టి పక్కన పెడతారనమాట. ఈ శారీస్ మనకి తక్కువ రేటుకి వస్తాయి. పిల్లలకి లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి స్టిచ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేసేయండి. బెనారస్లోను బెనారస్ కథాల్లో మంచి రేంజ్ ఉంది. వచ్చిన కస్టమర్లు అయితే చాలా హ్యాపీగా రివ్యూ చెప్పారు. అవి కూడా తర్వాత షేర్ చేస్తానే. అడ్రస్ తెలుసుగా, పంచవటి రెస్టారెంట్కి ఆపోజిట్లో కమలాకర్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది. Follow for more.